నమస్కారమండి అంతర్యామిలో ఈరోజు అంశం మనలోనే ఉన్నాడు మనకు అందించిన వారు చెమ్మపూడి శ్రీరామమూర్తి గారు వినిపిస్తున్నది మీ విజయభాస్కర్ పంచభూతాత్మకమైన ఈ సృష్టి చిత్రాతి చిత్రమైనది సృష్టికర్త పరమాత్మ ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటాడు మనకు వినే ఓపిక తీరిక ఉండవు నాభిలో కస్తూరిని ఉంచుకొని దానికోసం గడ్డిలో వెతికే లేడీలా ఎక్కడెక్కడో స్వామి కోసం అన్వేషిస్తూ ఉంటాం ఆయన మనలోనే ఉన్నాడు బుద్ధి అనే శక్తి ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు అంతరాత్మ ప్రబోధం నిత్యం జరుగుతూనే ఉంటుంది దాన్ని గ్రహించి అప్రమత్తలం కాకపోవడం మన అవివేకం అజ్ఞానం లోచూపు ఉంటేనే ఆయన కనపడతాడు తన ఇష్ట మాట్లాడతాడు ఇష్లంటే ఎవరు ప్రతిఫలాపేక్ష వీడి కర్మ చేస్తూ ఫలితం ఆయనకే వదిలేసేవారు వారిని భక్త శిఖామణులు అంటాం భగవంతుడి కళ్ళు ఎప్పుడూ తెరిచే ఉంటాయి రెప్ప వాల్చకుండా చూస్తుంటే మనం దర్శనం కోసం వెళ్ళి కళ్ళు మూసుకుంటాం ఇంకా అజ్ఞానపు చీకట్లు ఇక్కట్ల వలలో పడి కొట్టుమిట్టాడుతుంటాం ఒక గురువు శిష్యుడికి హితబోధ చేస్తున్నాడు దేవుడు కనిపిస్తాడు వినిపిస్తాడు అది గ్రహించి నిన్ను నువ్వు కాపాడుకోనాయనా అని శిష్యుడు ఓసారి అడవిలో వెళ్తుంటే ఓ ఏనుగు ఘీంకరిస్తూ అతనికి ఎదురైంది బెదిరిపోయి భయంతో పరిగెత్తి ఆశ్రమానికి చేరాడు గురువు దగ్గరికి వెళ్ళి దేవుడు అంతటా ఉన్నాడన్నారు ఆ ఏనుగులోనూ ఉండుంటే అది నా వెంట ఎందుకు పడింది గురువుగారు అని అడిగాడు గురువు బదిలిస్తూ నువ్వు మూర్ఖంగా ఎదురెళ్తుంటే అది ఘీంకరించింది అది నీకు హెచ్చరికే పైగా ఏనుగుపైన ఉన్న మావటివాడు నిన్ను తప్పుకో అని చెబుతూనే ఉన్నాడు ఆయన దేవుడే కానీ నువ్వే వినిపించుకోలేదు అదే అజ్ఞానం అన్నారు హరిని అరిగా అహంకారంతో దూషించి కన్న కొడుకు ప్రహ్లాదు చిత్రహింసలు పెట్టిన హిరణ్య ఆ బాలుడితో శ్రీహరి చెప్పించిన పలుకుల విలువను అర్థం చేసుకోలేకపోయాడు సృష్టిలో ప్రతి అణువు నుంచి మనకు భగవత్ సందేశం వినిపిస్తూనే ఉంటుంది నేడు దొరికిన ఆహారంతో సంతృప్తి చెందమంటాయి పశుపక్షాదులు తనలాగా పరోపకార వ్రతం ఆచరించమంటుంది వృక్షం నిశ్చలంగా ఉండమంటుంది పర్వతం నిర్మలంగా జీవన ప్రవాహం కొనసాగని అంటుంది నది తన దగ్గరకొచ్చి నామస్మరణంతో మనశ్శాంతి పొందమంటుంది దేవస్థానం నీలోని దేవుడు నిన్ను పలకరిస్తున్నాడు వినమంటుంది ధ్యానం నేను నీవాన్నే అంటాడు సాటి మనిషి తల్లి తండ్రి గురువు మిత్రుడు ఏదో సందర్భంలో మనకు దారి చూపుతూ ఉంటారు సలహాలు ఇస్తారు సూచనలు ఇస్తారు వీళ్ళంతా దేవుళ్ళు కారా ప్రత్యక్షమై ఎదుట అలంకారమూర్తిగా నిల్చుంటేనే నమ్మాలా అందుకు కావాల్సిన యోగ్యత తపన భక్తి ప్రవృత్తులు భావం ఆర్తి శరణాగతి అనే లక్షణాలు మనలో ఉండాలి కదా అటువంటి పరిణతి సాధించిన వారితో పూర్వ యుగాలలో ఏదో రూపంలో మాధవుడు మాట్లాడాడు ఆధ్యాత్మికతలో పరాకాష్ట పొందిన వారి సన్నిధిలో ఆ సకల గుణనిధి సందర్శనమవుతుంది సంపూర్ణ విశ్వాసంతో సంస్మరణ చేసే సాధు గుణ సంపన్నులకి సర్వేశ్వర సాక్షాత్కారం సర్వదా సంప్రాప్తమవుతుంది ఇది సర్వకాలీన సత్యం సమాప్తం సర్వే జన సుఖినూ భవంతు అందరూ బాగుండాలి అందులో మనము ఉంటాం